హాయ్, నేను మీ డాక్టర్ జీవికే చైతన్యరావు, sinus doctor. Sinus surgery తర్వాత రికవరీ గురించి చాలామంది పేషెంట్లకి అపోహలు అనేవి ఉంటాయి. నేను సుమారుగా ఇప్పటిదాకా 10,000 కన్నా ఎక్కువగా ముక్కు సైనస్ సర్జరీస్ అనేవి చేశాను. సర్జరీ అయిన తర్వాత పోస్ట్ ఆపరేటివ్ వార్డ్కి పేషెంట్ చూడడానికి వెళ్ళినప్పుడు పేషెంట్తో పాటు ఉండే వాళ్ళ బంధువులు కామన్గా అడిగే క్వశ్చన్స్ ఇవి నన్ను. సో ఈ అపోహలన్నింటినీ తొలగించడానికి నేను ఈరోజు ఈ వీడియో అనేది చేస్తున్నాను. సో ఫస్ట్ కామన్ అపోహ ఏంటంటే, ముక్కు సైనస్ సర్జరీ చేసిన తర్వాత ప్రతి పేషెంట్కి ముక్కు సైనస్ అనేవి గుడ్డలతో ప్యాక్ చేయాలనేది. సో నేను చెప్పినట్టు ఈ పాస్ట్ 10 ఏళ్ల నుంచి ఈ ప్రాక్టీస్లో ఉండగా ప్రతి 1000 కేసులకి మేబీ ఒకటో రెండో కేసులకి మాత్రమే ముక్కు ప్యాక్ చేయవలసిన అవసరం అనేది వస్తుంది. ఈ ముక్కు ప్యాక్ అనేది చాలా మందికి పేషెంట్లకి చాలా అన్కంఫర్టబుల్గా ఉంటుంది. సో వీలైనంత వరకు ఈ నోస్ ప్యాకింగ్ అనేది అట్లీస్ట్ నేను నా హాస్పిటల్ అవాయిడ్ చేయడానికి ప్రయత్నిస్తాను. ఇంకో కామన్ క్వశ్చన్ ఏంటంటే, ముక్కు సైనస్ సర్జరీ అయిన తర్వాత గట్టి పదార్థాలు ఏవి తీసుకోకూడదు అనే ఒక అపోహ. ముక్కు సైనస్ సర్జరీ అయిన తర్వాత సర్జరీ రోజు మినహా మరుసటి రోజు నుంచి అన్ని రకాల ఫుడ్స్, గట్టి పదార్థాలతో సహా అన్ని తినచ్చు. ఈ గట్టి పదార్థాలు నమిలినంత మాత్రాన ముక్కు సైనస్ సర్జరీ ఫెయిల్ కావడం జరగదు. చల్లటివి పేషెంట్కి ముందుగానే పలానా వస్తువు తిన్నప్పుడు తను జలుబు చేస్తుంది అని తెలిసిన వస్తువులు, మరీ వేడి పదార్థాలు తప్ప అన్ని వస్తువులు నార్మల్గా పేషెంట్ తీసుకోవచ్చు. ఇంకొక కామన్ అపోహ ఏంటంటే, సర్జరీ తర్వాత పుల్లటి పదార్థాలు లేదా పప్పులు వీటన్నిటికీ పూర్తిగా దూరంగా ఉండాలి, దూరంగా ఉండకపోతే చీము అనేది పడుతుంది అని. ఇది కంప్లీట్గా కరెక్ట్ కాదు. పుల్లటి పదార్థాలు తీసుకున్నంత మాత్రాన లేదా పప్పులు తీసుకున్నంత మాత్రాన చీము అనేది పట్టదు. అవి ముక్కు సైనస్ సర్జరీ తర్వాత హీలింగ్ కావడానికి ఏ విధంగానూ అడ్డం పడవు. ఇంకో కామన్ క్వశ్చన్ ఏంటంటే, సర్జరీ తర్వాత ముక్కు ముట్టుకోవచ్చా, మొహం కడుక్కోవచ్చా, ఇలాంటి కామన్ క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. ఎందుకంటే ముక్కు ముట్టుకుంటే ఏమన్నా ఇబ్బంది అయిపోతుందేమోనని భయం. సర్జరీ అయిన తర్వాత డెఫినెట్గా మరుసటి రోజు నార్మల్గా స్నానం చేయొచ్చు, ముక్కు పైన కడుక్కోవచ్చు. ముక్కు మరీ గట్టిగా ప్రెస్ చేయకపోతే చాలు. తలస్నానం లాంటిది కూడా నా పేషెంట్లకి అయితే నేను సర్జరీ అయిన తర్వాత మూడో రోజు నుంచే చేయమని చెప్తూ ఉంటాను. ఇంకో కామన్ క్వశ్చన్ ఏంటంటే, సర్జరీ తర్వాత ముక్కు సైనస్ సర్జరీ అయిన తర్వాత కంప్లీట్గా బెడ్ రెస్ట్ తీసుకోవాలి, అసలు ఏం పనులు చేయకూడదు అనేది. సర్జరీ రోజు తప్ప మరుసటి రోజు నుంచి అందరూ పేషెంట్లు వాళ్ళ నార్మల్ పనులు వాళ్ళు చేసుకోవచ్చు, డ్రైవ్ కూడా చేసుకోవచ్చు. బరువు పనులు, వాళ్ళకు ఆయాసం వచ్చే యాక్టివిటీస్, నొప్పి వచ్చే యాక్టివిటీస్ అంటే ఫాస్ట్గా పరిగెత్తడము, ఫాస్ట్గా మెట్లు ఎక్కడము, ఇలాంటి వాటికి అట్లీస్ట్ ఒక నెల రోజులు దూరం ఉంటే చాలు. ఇంకో కామన్ క్వశ్చన్ అంటే, ముక్కు సైనస్ సర్జరీ చేసినారు కదా, మరి డస్ట్లోకి పోవచ్చా, బయట తిరగచ్చా, ఎప్పుడు మాస్క్ కట్టుకొని ఉండాలా, ఇలాంటి క్వశ్చన్స్ కామన్ అడుగుతుంటారు. ముక్కు సైనస్ సర్జరీ అయిన తర్వాత బయట మామూలుగా తిరగచ్చు, మామూలుగా గాలి తీసుకోవచ్చు, ఏసీ వేసుకోవచ్చు, ఫ్యాన్ వేసుకోవచ్చు, అన్నీ యాజ్ యూజువల్ చేయొచ్చు. మనమే కనుక మరీ డస్టీ ఎన్వైరన్మెంట్లోకి వెళ్తున్నాం, మరీ దుమ్ములోకి వెళ్తున్నాం, లేదంటే మన దగ్గరలో చుట్టుపక్కల ఎవరికైనా జలుబు చేసింది, దగ్గు వచ్చింది, వాళ్ళు మన చుట్టూ దగ్గుతున్నారు, తుమ్ముతున్నారు, వాళ్ళ నుంచి మనకి ఇన్ఫెక్షన్ వస్తుంది కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో మనం మాస్క్ వేసుకుంటే మంచిది. లేదా మామూలుగా అందరిలానే మనం గాలి అనేది తీసుకోవచ్చు. ఇంకో కామన్ క్వశ్చన్ ఏంటంటే, ముక్కు సైనస్ సర్జరీ అయింది కదా, ముక్కు నుంచి గాలి తీసుకోవచ్చా, నోటి నుంచి తీసుకోవాలా? ముక్కు సైనస్ సర్జరీ అయిన తర్వాత ముక్కు నుంచే గాలి తీసుకోవచ్చు. మనకి ముక్కు సైనస్ సర్జరీ అయిన తర్వాత ముక్కు కొంచెం దెబ్బ డెఫినెట్గా వస్తుంది. ఎంత కంఫర్టబుల్గా అయితే అంత ముక్కు నుంచి గాలి తీసుకోవచ్చు. గాలి రావట్లేదు గట్టిగా చీదడము, ఎగబిల్చడం ఇట్లాంటివి చేయకూడదు. ముక్కు నుంచి పూర్తి గాలి రానప్పుడు నోటి నుంచి గాలి తీసుకోవచ్చు. సర్జరీ అయిన తర్వాత ముక్కు నుంచి గాలి తీసుకోకుండా ఉండాల్సిన అవసరం అయితే లేదు. ఇంకో కామన్ క్వశ్చన్ అంటే, ముక్కు సైనస్ సర్జరీ అయింది కదా, స్ట్రేట్గా వీపు మీద పడుకోవాలా, సైడ్ పొజిషన్లో పడుకుంటే ముక్కు తగులుతుంది కదా పిల్లోకి వాటికి, ఏదైనా ఇబ్బంది జరిగిపోతుందా, ఇలా భయపడుతూ నేను వెళ్తున్నప్పుడు పోస్ట్ ఆపరేటివ్ రౌండ్స్లో పేషెంట్ని చూడడానికి వాళ్ళ నెక్ చాలా గట్టిగా బిర్రుగా పెట్టేసుకొని స్ట్రైట్గా ఫ్లాట్గా పడుకుంటారు. అలా పడుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఫ్లాట్గా పడుకోవచ్చు, మీకు కంఫర్టబుల్గా ఉంటే అటు తిరగచ్చు ఇటు తిరగచ్చు. ముక్కు కొంచెం తగిలినా కూడా దిండుకు కానీ ఇంకా దేనికన్నా అంత ఈజీగా ఏం జరిగిపోదు, మీ రిజల్ట్స్ ఏమీ పాడైపోవు. సో హ్యాపీగా మీరు ఎలా కంఫర్టబుల్గా ఉంటే అలా పడుకోవచ్చు. మీరు పడుకున్నప్పుడు ఎక్స్ట్రా దిండు పెట్టుకొని కొంచెం తల పైనికి పడుకోగలిగితే ఇంకొంచెం బాగుంటుంది. ఇంకో కామన్ క్వశ్చన్ అడుగుతారంటే, సార్ మేము ఎక్సర్సైజ్ అనేది రెగ్యులర్గా చేస్తూ ఉంటాం, సర్జరీ తర్వాత ఎక్సర్సైజ్ చేయొచ్చా? ఎక్సర్సైజ్ చేయొచ్చు, కానీ తక్కువ మోతాదులో. నార్మల్ వాకింగ్ ఇలాంటి వాటికి ఎటువంటి ఇబ్బంది లేదు, హ్యాపీగా మీరు చేసుకోవచ్చు. సర్జరీ అయిన మరుసటి రోజు నుంచే వెయిట్స్ లిఫ్ట్ చేయడము, బయట వెళ్ళి స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేయడము, ఇలాంటి వాటికి జిమ్కి వెళ్ళడం, ఇలాంటి వాటికి మాత్రం ఒక నెల రోజులు దూరం ఉంటే మంచిది. ఇంకో కామన్ క్వశ్చన్ ఏంటంటే, సర్జరీ తర్వాత మా రెగ్యులర్ బీపీ మాత్రలు, ఈ షుగర్ మాత్రలు, ఈ థైరాయిడ్ మాత్రలు ఇవన్నీ మేము ఆపేయాలా, ఎందుకంటే మీరు మెడిసిన్స్ రాస్తున్నారు కదా సర్జరీ రికవరీ కోసం, అవన్నీ మరి అవి ఇవి రెండు కలిపి వేసుకోవచ్చా, అవి ఆపేయాలా? ఇవి కామన్గా అడిగేది. ఈ BP medications, sugar medications, thyroid medications ఏవి మనం సర్జరీ తర్వాత సర్జరీ డాక్టర్ గారు మీకు మందులు రాశారు కాబట్టి ఆపకూడదు. మీకు గనక గుండెకి సంబంధించిన ఇబ్బందులు ఉండి బ్లడ్ థిన్నర్స్, క్లాపిడోగ్రల్ ఇట్లాంటివి, ఆస్పిరిన్ ఇట్లాంటివి వాడుతుంటే మాత్రం మీరు మీ అనెస్థీషియా డాక్టర్ దగ్గర నుంచి లేదా మీ ఈఎన్టీ డాక్టర్ దగ్గర నుంచి పర్మిషన్ తీసుకొని దాన్ని మొదలు పెట్టవలసిన అవసరం ఉంటుంది. కాబట్టి ఇలాంటి అపోహలు పెట్టుకొని మీరు సైనస్ సర్జరీ తర్వాత ఇబ్బంది పడద్దు. మీకు ఇంకేమన్నా డౌట్స్ ఉంటే, సైనస్ సర్జరీ తర్వాత రికవరీ గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. నేను మీ అన్ని క్వశ్చన్స్కి నేను బదులు చెప్తాను. Thank you so much and నమస్తే.